Hi hello friends, welcome back to my channel Shaik Bs Munni. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు రెస్టారెంట్ స్టైల్లో mutton mandi ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనం మందికి మసాలా తయారు చేసుకుందామండి. ఒక బిర్యానీ ఆకు, ఒక జాజికాయ, 4 చెక్క ముక్కలు, 10 లవంగాలు, ఒక స్టార్ అనీసు, 2 మరాఠీ మొగ్గలు, బిర్యానీ పువ్వు కొంచెం వేసుకోవాలండి. ఒక టీ స్పూన్ యాలకులు, టీ స్పూన్ మిరియాలు, టీ స్పూన్ సోంపు, టీ స్పూన్ షాజీరా, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, జాపత్రి వేసి మనం మిక్సీకి ఫైన్ పౌడర్లా మసాలా రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. మన మంది మసాలా రెడీ అయిపోయిందండి. చూడండి, ఇలా ఫైన్ పౌడర్ వచ్చేలాగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం బాస్మతి బియ్యం తీసుకున్నానండి నేను. ఒక గంట ముందే, గంట కుదిరితే గంటన్నర ముందే మనం బియ్యాన్ని నానబెట్టుకోవాలి. మందికి బాస్మతి బియ్యం అయితేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్లోనే కొన్ని ఉల్లిపాయలు పక్కన తీసి పెట్టుకోవాలండి. అవి ఎందుకో నేను తర్వాత చెప్తాను. ఇప్పుడు వచ్చేసి మనం స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు మనం అందులో 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక బిర్యానీ ఆకు, 8 లవంగాలు, టీ స్పూన్ మిరియాలు, 4 చెక్క ముక్కలు వేసి 2 నిమిషాల వరకు దోరగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. మీలో ఎవరైనా నా వీడియో కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో చూస్తూ చూస్తూ లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు వచ్చేసి మనం అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు వేసుకున్నాక ఒక 4 నిమిషాల వరకు దోరగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. మనం వేసుకున్న ఎర్రగడ్డలు, వెల్లుల్లి రంగు వస్తే చాలండి. ఇప్పుడు వచ్చేసి మనం అందులో mutton ముక్కలు వేసుకోవాలి. మనం మంది చేయాలంటే పీసెస్ మనకి పెద్దగా కావాలండి. నేను వచ్చేసి ఇక్కడ 3/4 కేజీ mutton తీసుకున్నాను. చూడండి, పీసెస్ చాలా పెద్దగానే ఉన్నాయి. మీరు ఇంకా కావాలంటే ఇంకా పెద్దవి కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు మనం mutton వేసినాక 2 నిమిషాల వరకు ఇలా నూనెలో వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మంది మసాలా వేసుకోవాలండి. అందులో నేను వచ్చేసి ఇక్కడ 3 టేబుల్ స్పూన్స్ మంది మసాలా వేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి మనం వేసుకున్న ఉప్పు, మంది మసాలా ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇలా మసాలా అంతా ముక్కలకి పట్టేలాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు వచ్చేసి అందులో 3 గ్లాసుల వరకు నీళ్ళు వేసి కుక్కర్కి మూత పెట్టేసి ఒక 7-8 విజిల్స్ రానివ్వాలి.
చూడండి ఫ్రెండ్స్, 8 విసిల్స్ వచ్చినాక నేను మధ్యలో ఒకసారి మూత తీసి చూసినానండి, ముక్క ఉడకలేదు. అందుకని మళ్ళీ నీళ్ళేసి మళ్ళీ ఒక 3 విసిల్స్ వచ్చినాయి. ఇప్పుడు చూపిస్తా చూడండి, ముక్క మనం చేత్తో ఎలా అంటే ఉడికిపోవాలండి. మందికి ఎలా ఉంటే టేస్ట్ బాగుంటుంది. మనకి mutton ముక్కలు బాగా ఉడికిపోయాయి కదండి. ఇప్పుడు వచ్చేసి అవి సపరేట్గా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మనం వేరే గిన్నె పెట్టుకొని అందులో 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం ముందు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసి, ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కొన్ని తీసి పక్కన పెట్టినాం కదండి. ఇప్పుడు వచ్చేసి అవి వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసి ఒక 3 నిమిషాల వరకు బాగా వేయించుకోవాలండి. మనం ఉల్లిపాయలు వేసుకున్నాం కదండి, ఉల్లిపాయలు తొందరగా వేగాలంటే మనం అందులో కొంచెం ఉప్పు వేసుకుంటే తొందరగా వేగిపోతాయండి. నేను వచ్చేసి ఇక్కడ అన్నానికి సరిపడా ఉప్పు వేసుకున్నాను. వేసి ఇలా 2 నిమిషాల వరకు వేయించుకోవాలి. మనం మంది తినాలంటే రెస్టారెంట్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా చాలా ఈజీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో నేను చూపించాను ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మన ఉల్లిపాయలు వేగిపోయాయండి. అందులో వచ్చేసి 2 టీ స్పూన్ల వరకు మంది మసాలా వేసి కలుపుకోవాలి 2 నిమిషాల వరకు. ఇలా మనం కలుపుకున్న మసాలాలో మనం ముందుగా mutton ఉడికించి పెట్టుకున్నాం కదండి, ఆ నీళ్లు వడగట్టి స్ట్రైన్ చేసి వేసుకోవాలి. నేను వచ్చేసి 3 కప్పుల బియ్యానికి 5, 5.5 కప్పులు నీళ్ళు వేసుకున్నానండి. ప్లేట్ పెట్టేసి ఎసరు వచ్చేంత వరకు మరగనివ్వాలి నీళ్ళని. చూడండి, మనకు వచ్చేసి ఇక్కడ ఎసరు వచ్చేసింది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బాసుమతి బియ్యం వేసుకోవాలి. మనం ఇంట్లో మంది తిన్నా రెస్టారెంట్లో తిన్న ఫీల్ రావాలంటే మనం ఇంట్లో మంది తయారు చేసుకునేటప్పుడు కంపల్సరీగా బాస్మతి బియ్యంతో చేయడానికి ట్రై చేయండి. ఇంకొక టిప్ ఏంటంటే పీసెస్ పెద్దగా ఉండాలండి. ఇవి రెండు గుర్తుపెట్టుకోండి, బాస్మతి బియ్యం పీసెస్ పెద్దగా ఉండాలి. అవి రెండు ఉంటే మనకు రెస్టారెంట్ ఫీల్ వచ్చేస్తుందండి. నేను ఎసరు వచ్చినాక బియ్యం వేసి ప్లేట్ పెట్టేసి పక్క స్టవ్ మీద పెట్టుకున్నానండి. ఎందుకంటే ఈ స్టవ్ మీద వచ్చేసి 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న mutton పీసెస్ ఫ్రై చేసుకోవాలి. ఇది వచ్చేసి మన ఆప్షన్ అండి. పీసెస్ ఫ్రై అయినా చేసి వేసుకోవచ్చు, లేదంటే ఎలాగైనా వేసుకోవచ్చు అండి. కొంతమంది ఫ్రై చేసి వేసుకుంటారు, కొంతమంది అలానే వేసుకుంటారు. నేనైతే ఫ్రై చేసి వేస్తున్నానండి. ఫ్రై చేసి వేస్తే టేస్ట్ ఇంకాస్త పెరుగుతుంది. మీరు కూడా ఫ్రై చేసి వేయడానికి ట్రై చేయండి. అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా మనం పీసెస్ని ఫ్రై చేసుకోవాలండి. ప్రతి శుక్రవారం ఉదయం 9 గంటలకు నా వీడియో వచ్చేస్తుందండి. మిస్ అవ్వకుండా వీడియో చూడండి. నేను వచ్చేసి అటు ఇటు తిప్పుకుంటూ పీసెస్ని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకున్నానండి. ఇప్పుడు ఆ పీసెస్ పక్కన పెట్టేసి ఈ స్టవ్ మీద మళ్ళీ అన్నం పెట్టేసుకుందాం. మన మంది రైస్ ఎలా ఉడికిందో ఒకసారి చూద్దామండి. వావ్, చూడండి చాలా బాగా వచ్చిందండి. పలుకులు పలుకులుగా ఇలా రావాలంటే మనం నీళ్లు తగ్గించి వేసుకోవాలి. నేను నీళ్లు తగ్గించి వేసాను కాబట్టి ఇలా చాలా బాగా పలుకులు పలుకులుగా వచ్చిందండి. ఇప్పుడు మనం ఒకసారి అన్నం అంతా కలిపేసుకుని, అన్నం అంతా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు వచ్చేసి మనం అందులో ఫ్రై చేసి పెట్టుకున్న mutton పీసెస్ పెట్టుకోవాలి.
మనం mutton పీసెస్ అన్నీ పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు వచ్చేసి మధ్యలో ఒక చిన్న బౌల్ పెట్టుకోవాలండి. బౌల్ పెట్టేసి అందులో ఒక స్మోకింగ్ ఫ్లేవర్ రావడానికి చూడండి, నేను పక్క స్టవ్ మీద బొగ్గు కాల్చినానండి. ఇప్పుడు వచ్చేసి అది గిన్నెలో పెట్టేసి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసి ప్లేట్ పెట్టేయాలి. ప్లేట్ పెట్టి బరువు పెట్టేయాలండి. మన అన్నానికి స్మోకీ ఫ్లేవర్ అనేది బాగా పట్టేసుకుంటుంది. చిన్న మంట పైన 10 నిమిషాలు పెట్టుకుంటే మన మంది రెడీ అయిపోతుందండి. మన మంది రెడీ అయ్యేలోపు మన మందిలోకి కాంబినేషన్ కారం చేసుకుందామండి. కారం చేసుకోవడానికి ఒక 2 ఉల్లిపాయలు, ఒక పెద్ద సైజు టమాటా, 6 వెల్లుల్లి రెబ్బలు, 8 పచ్చిమిరపకాయలు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి మనం కారం మిక్సీ పట్టుకోవాలండి. మన రెస్టారెంట్ స్టైల్ మంది ప్లేట్ రెడీ అయిపోయిందండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.